అందరికి శలో బావున్నారా ఇరవై మూడవ కీర్తన యహోబా నా కాపరి నాకు లేమి కలుగదు పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుండ చేయుచున్నాడు శాంతికరమైన జలముల యొక్క నన్ను నడిపించుచున్నాడు నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు తన నామమును బట్టి నీతి మార్గములలో నన్ను నడిపించుచున్నాడు గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను నీవు నాకు తోడ నీ దుడ్డు కర్రయు నీ దండమును నన్ను ఆదరించును నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరుచుదువు నూనెతో నా తల అంటియున్నావు నా గిన్నె నిండి పొర్లుచున్నది నేను బ్రతుకు దినములన్నీయు కృపాక్షేమములే నా వచ్చును చిరకాలము యహోవ మందిరంలో నేను నివాసము చేసేదను ఆమెన్